Amma Pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి 2025 సంవత్సరం జులై 8వ తేదీ వీరి రాశి ఫలాలు, జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో అన్ని విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి వారికి జులై 8 నుంచి ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. అయితే జులై 8వ తేదీన వారి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, వారు ఎదుర్కొనే సమస్యలు ఏమిటి, అదేవిధంగా ఎటువంటి విషయాల్లో వారు శుభ ఫలితాలని పొందబోతున్నారు అనే వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటి అంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మీరు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా సమస్యలతో బాధపడుతుంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు చెప్తారు. చాలా నమ్మకమైన గురువుగారు చెప్పినట్టుగా జరుగుతుంది. 24 గంటల్లో చక్కటి ఫలితాలు ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ రాశిలో జన్మించిన వారు లౌక్యం తెలిసిన వారిగా ఉంటారు. దాన ధర్మాలు చేసే గుణం, ఎవరు మనసుని నొప్పించని గుణం అనేది ఈ రాశి వారికి ఉంటుందండి. ఈ రాశి వారు చాలా సామాన్యంగా ఉంటారు. ఆడంబరాలను ఏమాత్రము కూడా ఇష్టపడరు. వీరు చూడ్డానికి చాలా సన్నగా ఉంటారు. ఈ రాశి వారికి 5, 12, 28 సంవత్సరాలలో వీరికి ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అంటువ్యాధులు, కంటి వ్యాధులు, చర్మముఖ వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ వృషభ రాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. మేలు చేసినటువంటి వ్యక్తులను ఎంత మాత్రము కూడా అసలు మర్చిపోరు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా సరే పాత స్నేహాల్ని, పాత బంధుత్వాల్ని అసలు విడిచిపెట్టరు. ఇంటి భోజనం అంటేనే వీరు ఎక్కువగా ఇష్టపడతారు. బయట భోజనాన్ని అత్యవసర పరిస్థితి ఏర్పడితే తప్ప తినడానికి ఇష్టపడరు. ఎంతో క్రమశిక్షణని కలిగి ఉంటారు. ఏవైనా సరే క్రమశిక్షణ లేని అలవాట్లు ఉంటే కూడా వాటిని వదులుకుంటారు. ధనం మూలం ఇద జగద్ అని అంటారు పెద్దలు. అంటే దాని అర్థం ఏమిటంటే ధనం చుట్టే ప్రపంచం అనేది తిరుగుతుంది అని దాని అర్థం అండి. ధనం చుట్టూ కూడా ప్రతి ఒక్కరూ తిరుగుతూ ఉంటారు. ప్రస్తుత కాలంలో ధనం లేనిదే ఏ పని కూడా జరగదు. ప్రతి ఒక్కరూ కూడా ధనవంతులు అవ్వాలని, ధనం బాగా సంపాదించాలని కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు కొన్ని పరిహారాలు చేయడం వలన జీవితంలో త్వరగా ధనవంతులు కావచ్చని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. వృషభ రాశి వారు కొన్ని ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించడం వలన లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగి త్వరగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారు తూర్పు లేదా ఉత్తర సింహద్వారాలు ఉన్న ఇంటిలో నివాసం ఉండాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. వీరు ఎలాంటి పరిస్థితుల్లో కూడా దక్షిణ సింహద్వారం ఉన్నటువంటి ఇంటిలో ఉండకూడదు. ఇలా ఉండడం వల్ల వారికి ఆదాయం అనేది తగ్గుతుంది. ఇక ఈ వృషభ రాశి వారు తమ ఇంట్లో ఆగ్నేయ మూలనే పూల మొక్కల్ని పెంచాలి. ఇలా పెంచడం ద్వారా వారికి ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఆ పూల మొక్కల ద్వారా కలుగుతుంది. ఈ రాశి వారు ఇంటి ఆవరణలో మందారి మొక్కను పెంచుతూ ఆ మొక్క మొదట్లో ప్రతిరోజు కూడా నీళ్లు పోయడం వలన వీరికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. ఈ రాశి వారికి ఏమైనా సరే దోషాలు ఉంటే వీరు హనుమంతుడి యొక్క ఆలయానికి వెళ్ళి ఆ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో ఒక రాగి చెట్టుని నాటి దానికి నీరు పోయడం వలన జాతక దోషాలు అనేవి అన్నీ కూడా పోతాయండి. త్వరలోనే ధనవంతులు అవ్వడానికి ఇదొక అద్భుతమైనటువంటి పరిష్కారం అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెట్లని నరకకూడదు. ఎన్ని చెట్లను పెంచి పోషిస్తే వారికి అంత మంచి జరుగుతుందండి. రాగి, మర్రి వంటి దేవతా వృక్షాలని పెంచితే ఇంకా చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ వీటిని పెంచడం కుదరకపోతే ఆలయాల్లో ఉన్నటువంటి చెట్లకి నీరు పోయడం కూడా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీరు పొందుకోవచ్చు. వీరికి ఏవైనా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లయితే ఓం శ్రీహ గురవైన మహా అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు జపించడం వలన మీకున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీరు కుబేర యంత్రాన్ని ధరించడం వలన కూడా ధనవంతులు అనగా అపర కుబేరులు కూడా అవుతారు. ఇంకా ఈ రాశి వారు అతి మంచితనాన్ని కలిగి ఉంటారండి. వీరి ముఖం చాలా చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. వీరు చూడ్డానికి కూడా చాలా బాగుంటారు. వీరు డబ్బు సంపాదించడానికి ఎంతటి శ్రమనైనా ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. వీరికి చేతి నిండా డబ్బు ఉంటుంది. ఆర్థిక లాభం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఏదైనా సరే సాధించాలి అనే లక్ష్యాన్ని కలిగి ఉంటే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరికి ఉంటుంది. మంచి సౌమ్యమైనటువంటి మృదువైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరుల జోలికి వీరు వెళ్ళడానికి అసలు ఇష్టపడరు. వీరి జోలికి మాత్రం ఎవరైనా వస్తే అసలు ఊరుకోరు. వీరు ఇతరులకి ఏదైనా సరే కష్టం వచ్చినప్పుడు వీరు అండగా దండగా వారికి తోడుగా నిలబడతారు. ఈ రాశి వారు మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఇష్టపడుతూ ఉంటారు. వీరికి బంధుప్రీతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు అతిథులకి ఎక్కువగా మర్యాదలు చేస్తూ ఉంటారు. ఎదుటి వారి మనసును ఏమాత్రము కూడా నొప్పించరు. అంతటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారండి. డబ్బు సంపాదన పట్ల వీరికి ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఎంత సమయాన్నైనా సరే వీరు కేటాయిస్తారు. చివరికి మంచి ఫలితాల్ని పొందుకుంటారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కూడా చాలా ప్రేమని కలిగి ఉంటారండి. వీరి యొక్క వైవాహిక జీవితం అనేది ఎటువంటి సమస్యలు లేకుండా చాలా సాఫీగా సాగిపోతుంది. ఎందుకంటే వీరు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వాటిని వారి మధ్యలో ఉంచుకుని వాటిని తొలగించుకుని మంచిగా ఉండడానికి చూస్తూ ఉంటారు. కాబట్టి వీరికి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఇట్టే తొలగిపోతూ ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యుల మీద కూడా ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. వారి పట్ల ఎక్కువ దయని చూపిస్తూ ఉంటారు. వీరికి పెద్దలు అంటే చాలా అభిమానం. ఎందుకంటే వీరు కుటుంబ సభ్యులకి చాలా ప్రాధాన్యతనిస్తారు కాబట్టి వారికి తల్లిదండ్రులు అన్న చాలా ప్రీతికరమైనటువంటి ఆశ ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వీరు మంచి అన్యోన్య స్వభావాన్ని కలిగి ఉంటారండి. వీరు తమ కుటుంబ సభ్యులతో ఎంతో సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అంటే సమయాన్ని గడపాలని కేటాయిస్తూ ఉంటారండి. ఈ రాశి వారికి మంచి జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు ఎన్నో రోజుల నుంచి కలలు కంటూ విదేశాలకి వెళ్ళాలని ట్రై చేసి ఉన్నట్లయితే విదేశీ ప్రయాణం కూడా మీకు రానే వచ్చేసిందండి. రేపటి రోజున మీకు అలాంటి వారి ఆశపడి నిరాశ చెందిన రోజులు కూడా ఉన్నట్లయితే వాటికి రేపటి రోజున మీకు కాస్త ఉపశమనం లభించే రోజు అయితే వచ్చేసిందండి. రేపటి రోజున ఆ విషయంలో మీరు శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకి కూడా రేపటి రోజున భాగస్వామితో కొంచెం చిన్న చిన్న గొడవలు వచ్చినా కానీ వారితో మీరు సర్దుకుపోయి వారి మాటకు ఎదురు చెప్పకుండా కొంచెం ఆచితూచి మాట్లాడుకుని కోపం వచ్చినా సరే తమాయించుకుని మాట్లాడితే మీకు రేపటి రోజున మంచి కూడా శుభ ఫలితాలు వింటారండి. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉద్యోగంలో ఆల్రెడీ కొనసాగుతూ ఉంటూ ఉద్యోగాలు చేస్తూ ఉంటూ ఇదివరకు ఎన్నడూ ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా రేపటి రోజున పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే మీరు రేపటి రోజున మీ అంటే ఉద్యోగ సహోద్యోగులతో కాస్త సమయాన్ని కేటాయించి మీరు వారితో కాస్త జాగ్రత్తగా మాట్లాడితే వారు మీ పనికి తోడుగా ఉండి మీకు సహాయం చేసే అవకాశాలు ఉన్నాయండి. అలాగే రేపటి రోజున మీకు ఒక నూతన వ్యక్తితో కూడా పరిచయం ఏర్పడబోతుందండి. నూతన వ్యక్తితో కొంచెం ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే వారు ఎవరో తెలియదు కాబట్టి మీరు వారితో మీరు అన్ని విషయాలు కూడా షేర్ చేసుకోకుండా మీరు జాగ్రత్తగా ఉంటే కొంచెం వారి మనస్తత్వాన్ని తెలుసుకుని వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అందరూ కూడా మన వాళ్ళే అనుకోవడం మీరు చేసే తప్పండి. కాబట్టి అందరినీ కూడా నమ్మి మీరు విషయాన్ని మీరు అసలు బయట పెట్టకండి. ఎవరైనా సరే ఒక్కసారి చూస్తేనే ఎవరి మనస్తత్వం అనేది బయటపడుతుంది. కాబట్టి మీరు మన అనుకుంటేనే మీ మనసులో ఉన్న విషయాన్ని చెప్పండి. కానీ మీరు ఎవరికి పడితే వారికి చెప్పేసి వారి ముందు మీరు చులకనగా అయిపోతున్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. అలాగే రేపటి రోజున విద్యార్థులకు కూడా కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ఆల్రెడీ ఎవరైతే పోటీ పరీక్షలు రాయడానికి ఎవరైతే సిద్ధమవుతూ ఉన్నారో వారికి రేపటి రోజున మంచి ఎగ్జామ్స్లో మంచి ఫలితాలు వినబోతున్నారండి. ఆల్రెడీ రాసిన వారికి రేపు అన్నీ కూడా శుభ ఫలితాలు రాబోతున్నాయండి. విద్యలో కూడా చాలా ముందుకు సాగుతారు. కానీ మీ ఆరోగ్య విషయంలో కూడా మీరే జాగ్రత్త పడాలి. ఎందుకంటే అన్నీ కూడా అన్నీ తినేసి అన్నీ బాగున్నాయి అన్నీ తినేసి మీరు కడుపుని పాడు చేసుకోకుండా ఏవి తినాలో ఏవి తినకూడదు అని ఆలోచించి తినండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏది పడితే అది తింటే ఆరోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మనకేంట్లే మనం ఎప్పుడు బాగుంటాము అని మాత్రం మీరు అనుకోకండి. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు, అన్ని టయాలు ఒకేలాగా ఉండవు. కాబట్టి ఆరోగ్య విషయంలో మీరు తగిన జాగ్రత్తలు చేపట్టాలండి. అలాగే మీ జీవిత భాగస్వామి విషయంలో రేపటి రోజున మీకు కొన్ని చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వారితో కూడా మీరు కొంచెం ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే వారికి కొంచెం ఎదురు చెప్పడం వల్ల మీరు బంధం తెగిపోయే సమస్యలు ఉన్నాయండి. కాబట్టి ఆ బంధాన్ని నిలుపుకోవాలి అంటే మీరు కాస్త జాగ్రత్త పడాలి. మీరు జాగ్రత్త పడితే అన్నీ కూడా సర్దుకుపోతాయండి. కోపం తెచ్చుకుని కోపంలో ఏదో ఒక మాట అనేస్తే అది వేరే దారికి దారితీస్తుంది. కాబట్టి మీరు కొంచెం ఆచితూచి మాట్లాడుకోండి. కోపం తమాయించుకుని తర్వాత అన్నీ సర్దుకున్నాక నెమ్మదిగా ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటే అన్నీ కూడా సుమతంగా అయిపోతాయండి. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు రేపటి రోజున వీలు కుదిరితే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. వీలు కుదరదు అనుకునే వాళ్ళు ఇంట్లోనే ఉండి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకోండి. అలాగే రేపు మంగళవారం రోజు కాబట్టి ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి 108 ప్రదక్షిణాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆ ఆంజనేయ స్వామి యొక్క కటాక్షం అనేది మీకు దొరుకుతుంది. లక్ష్మీదేవికి నిత్యము కూడా ద్వీప ద్వీప నైవేద్యాలతో ఆరాధన చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీకు డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా ఎవరైనా సరే వృషభ రాశి వారు మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మేము గురువు గారికి చెప్పాం కదా, గురువు.